నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ మీట్లో రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, ఖనిలో బూట్కట్ బాలరాజు చిత్ర వేడుక, గ్రామ గ్రామాన జాతిపిత మహాత్మా గాంధీ టీఎన్టీయూసీ పోస్టర్ ఆవిష్కరణ. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Ramagundam నియోజకవర్గంలో తమ పాలనలో ఎన్నో అభివృద్ధి పనులు చేశామని, నిర్మాణాలకు కొబ్బరికాయ కొట్టిన వాటికి ఇప్పుడు కాంగ్రెస్ పాలకులు కొబ్బరికాయ కొట్టి ఇదివరకటి పాలకులు ఇక్కడ ఏ అభివృద్ధి పనులు చేయలేదని విమర్శించడం సమంజసము కాదు అని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్లో కోరుకంటి చందర్ మాట్లాడారు. ఈ నెల 6న పార్టీ పార్లమెంటరీ ఎన్నికల సన్నాహక సమావేశం రామగుండం నియోజకవర్గ స్థాయిలో నిర్వహిస్తున్నట్లుగా చెప్పారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు గోపు ఐలే యాదవ్, మూల విజయారెడ్డి, కుమ్మరి శ్రీనివాస్, నారాయణ దాస్, మారుతి, దేవరాజు, అచ్చవేణు, జాహెద్ పాషా, నిట్టూరి రాజు తదితరులు ఉన్నారు.
పట్టణాలకు పట్టణ ప్రగతి పేరిట మౌలిక వసతులను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేటువంటి కార్యాచరణలో భాగంగా రామగుండం నియోజకవర్గంలో అనేక సమస్యలను, ప్రతి గ్రామంలో వైకుంఠ ధామాలు, ప్రతి గ్రామంలో క్రీడా మైదానాలు, ప్రతి గ్రామము పచ్చదనంతో వెల్లి విరిసేటువంటి విధంగా అభివృద్ధి కార్యక్రమాలను చేసేటితో పాటు పట్టణాలలో పట్టణ ప్రగతితోని అనేక అభివృద్ధి కార్యక్రమాలను రామగుండంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలతోని ముందుకు పోతున్నటువంటి ఒక తరుణం.
గతంలో డిఎంఎఫ్టి నిధులతోని,
లోపలికి పోండి.
పట్టణ ప్రగతి నిధులతోని,
పోండి.
సీఎం ప్లాన్ గ్రాంట్ నిధులతోని రామగుండం కార్పొరేషన్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేసిన పనులు పూర్తయినాయి.
నేను ఆ టీచర్స్.
ఇంకా కొన్ని టెండర్ ప్రాసెస్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇలా జరుగుతున్నటువంటి యొక్క సందర్భంలో ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి మా యొక్క విజ్ఞప్తి, గతంలో జరిగినటువంటి టెండర్లు కానీ, గతంలో జరిగినటువంటి అభివృద్ధి పనులను కానీ మీరు ప్రస్తావించాలి. ప్రస్తావించకపోయినా ప్రభుత్వాన్ని కానీ, ఉన్నటువంటి గతంలో పరిపాలించినటువంటి నాయకత్వాన్ని కానీ ఏమీ చేయలేదనేటువంటి మాటలను మాట్లాడొద్దని ఈ సందర్భంగా నేను కోరడం జరుగుతూ ఉన్నది. గతంలో ప్రారంభించినటువంటి రోడ్లను కానీ మళ్ళీ కొబ్బరికాయలు కొట్టడం, గతంలో మనం నిర్మాణం చేసినటువంటి అంగన్వాడీ సెంటర్లను, గ్రామ పంచాయతీ భవనాలను ప్రారంభం చేసుకుంటే చేసుకోవచ్చు కాక, కానీ గతంలో నిర్మాణం చేసినటువంటి పనిని ప్రారంభం చేసుకుంటా గత ప్రభుత్వాన్ని, గతంలో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించినటువంటి నాయకత్వాన్ని అదే వేదికల మీద మాట్లాడడం ప్రజలందరూ కూడా అసహించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. మా విజ్ఞప్తి, ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఎన్ని నిధులు తెచ్చిండ్రు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని టెండర్లు పిలిచిర్రు? ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మీ ప్రణాళిక ఏందో మిమ్మల్ని గెలిపించినటువంటి ప్రజలకు చెప్పాలి. చెప్పి ఈ నియోజకవర్గాన్ని 5 ఏళ్ళు ప్రజలు కోరుకున్నటువంటి విధంగా అభివృద్ధి చేయాలి. అదే ఇలా ప్రజలు కోరుకుంటున్నారు, మేము కూడా కోరుకుంటున్నాము. గతంలో ఉన్నటువంటి నిధులతోని కొబ్బరికాయలు కొట్టడం, మళ్ళీ మళ్ళీ ప్రారంభం చేయడం, మొన్నటికి మొన్న జిఎం కాలనీలో కూడా అప్పటి నిధులతోనే కొట్టడం, ఇట్లా చాలా నిధులను ఆనాడు టెండర్లు పిలిచినాం, ప్రాసెస్లో ఉన్నాయి. ఆ లక్ష్మీనగర్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అలర్ట్ అయింది. ఆ అట్టి పనులను తొందరగా ప్రారంభం చేయించండి. ఇంకా చాలా భవనాల కోసం నిధులను కేటాయించినాం. వాటిని క్యాన్సిల్ చేయకుండా వాటిని పూర్తి చేయించండి. ప్రతి నియోజకవర్గాలలో పార్లమెంటు సన్నాహక సమావేశాలు ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి సందర్భంగా 6వ తారీఖు నాడు మన నియోజకవర్గంలో లక్ష్మీ నరసింహ గార్డెన్లో ఉదయం 11 గంటలకు ఏర్పాటు చేసుకున్నాం.
సూర్యచంద్రులున్నంత వరకు జాతిపిత మహాత్మా గాంధీని భారతావని మర్చిపోరని పలువురు పేర్కొన్నారు. గోదావరిఖని స్నేహ సాహితీ గ్రంథాలయంలో నేషనల్ యూత్ ప్రాజెక్టు కార్యనిర్వాహకుడు కె యాదవరాజు ఆధ్వర్యంలో జాతిపిత వర్ధంతి సందర్భంగా గ్రామ గ్రామాన జాతిపిత కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు Yeleswaram Venkatesh, Ande Sadanandam, doctor Narayana, doctor JV Raju తదితరులు ఉన్నారు.
కానీ ఈనాటి వల్ల పట్టణీకరణ పెరగడం మూలంగా గ్రామాలన్నీ కూడా క్రమక్రమంగా క్షీణమైపోతున్నాయి, వృత్తులు క్షీణమైపోతున్నాయి, చివరికి వ్యవసాయం కూడా క్షీణమైపోతున్నటువంటి దశ. ఇదంతా కూడా అందరూ కూడా ఉద్యోగాల కోసం, ఉపాధి కోసం పట్టణాలకు వెళ్ళిపోతున్నటువంటి క్రమంలో పట్టణాలు కూడా చాలా పెద్ద ప్రమాదంలో పడుతున్నాయి. విపరీతమైనటువంటి జనాభా పట్టణాల్లో విస్ఫోటించడం మూలంగా అంతా కూడా అక్కడ కాలుష్యం కానీ, లేకపోతే ఇతరత్ర పర్యావరణ విపత్తులు కానీ, లేకపోతే ట్రాఫిక్ ఇబ్బందులు కానీ చాలా వరకు అక్కడ ఎదురయ్యేటువంటి అవకాశం భవిష్యత్తులో ఉన్నది. ఇప్పటికైనా ప్రభుత్వము గాంధీ సూచించినటువంటి రామరాజ్యంతో పాటుగా గ్రామరాజ్యాన్ని ఏర్పాటు చేసే పునర్నిర్మించాల్సిన అవసరం ఉన్నది. గాంధీ చెప్పినటువంటి సిద్ధాంతాల్లో అంటే అహింసాయుత పద్ధతిలో ప్రజలు మాట్లాడడానికి అవకాశం ఇస్తూ గాంధీ స్వరాజ్యాన్ని తేవడానికి ఇటు ప్రభుత్వాలు పూనుకుంటే తప్ప అది సాధ్యమయ్యే కాదు. ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వాలు పూనుకునే విధంగా గాంధేయవాద ఉద్యమాన్ని, అహింస ఉద్యమాన్ని, గ్రామ స్వరాజ్యాన్ని కోరుకుంటూ ఉద్యమించాల్సిన అవసరం ఇప్పుడు చాలా ఎక్కువగా ఉందని నేను నమ్ముతున్నాను.
6వ వర్ధంతిని పురస్కరించుకొని విలేజ్ విలేజ్ టు గాంధీ అనేటువంటి క్యాప్షన్ తోటి ఈ కార్యక్రమాన్ని తెలంగాణ గాంధీ స్మారక నిధి హైదరాబాద్ వారి సహకారంతో నేషనల్ యూత్ ప్రాజెక్ట్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని వీకెండ్ సెలబ్రేషన్ 30 వారి యొక్క వర్ధంతి రోజు నుంచి వెళ్ళి 5వ తారీఖు వరకు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఇప్పటికీ 3 జిల్లాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈనాటి యూత్ను అవేర్ చేస్తూ Gandhian ideology, peace and non violence అనేటువంటి తర్వాత ట్రూత్, ఈ విషయాలపైన వారికి అవగాహన కల్పిస్తూ గాంధీ మార్గంలోనే పయనిస్తే భవిష్యత్తు తప్ప వేరే విధంగా లేదనేది కూడా స్పష్టంగా తెలియజేస్తూ వారిని ఈ మార్గంలో ఉంచాలని వారికి వ్యాస రచన, వక్తృత్వ పోటీలు కూడా నిర్వహిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ
ఈ నెల 16న తలపెట్టిన దేశవ్యాప్త సమ్మెకు తమ సంఘం సంపూర్ణ మద్దతును ఇస్తున్నదని టీఎన్టీయూసీ నేత నిమ్మకాయల ఏడుకొండలు అన్నారు. గోదావరిఖని టీడీపీ కార్యాలయంలో ఈ సమ్మెకు సంబంధించిన పోస్టర్ను సంఘ శ్రేణులు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు ఉన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఫిబ్రవరి 16న జరిగే సమ్మెను, ఫిబ్రవరి 16న జరిగే సమ్మెను.
దేశవ్యాప్తంగా 16వ తారీఖు నాడు సమ్మె తలపెట్టడం జరిగింది. కార్మికులు, కర్షకులు, కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా ఈ సమ్మెకి మద్దతు తెలపాలని మా యొక్క టీఎన్టీయూసీ పిలుపునిస్తూ ఉంది. ఈరోజు ఈ యొక్క కార్మికులకు మేము 16వ తారీఖు నాడు టీఎన్టీయూసీ పక్షాన మద్దతు తెలుపుతూ ఉన్నాం. ఈరోజు దేశ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయాలకు వ్యతిరేకంగా ఈ సమ్మెని తలపెట్టడం జరుగుతుంది. కార్మికుల హక్కులను కాలరాస్తున్నటువంటి ఈ యొక్క బీజేపీ ప్రభుత్వానికి ప్రజలు, కార్మికులు బుద్ధి చెప్తారని చెప్పని.
సింగరేణి అధికారుల సంఘానికి ఏకగ్రీవంగా జాయింట్ సెక్రటరీగా ఎన్నికైన సర్వే ఆఫీసర్ రావుల దామోదర్ను జీడీకే 2 ఇంక్లైన్ సర్వే డిపార్ట్మెంట్ ఉద్యోగులు ఈరోజు ఘనంగా సత్కరించారు, అభినందించారు, శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
మీ జీతాలతో మా జీవితాలను మార్చండి అనే ట్యాగ్తో సింగరేణి ముద్దుబిడ్డగా పేరొందిన బిగ్ బాస్ ఫేమ్ సోహెల్ హీరోగా, సింగరేణి కార్మికుడు దుబాసి రాకేష్ నేత మాటల రచయితగా నిర్మితమైన బూట్ కట్ బాలరాజు సినిమా ఈరోజు విడుదలైన సందర్భంలో ఈరోజు ఇక్కడ సోహెల్ అభిమానులు ఘనంగా వేడుక నిర్వహించారు. ఈ సినిమా ప్రదర్శిస్తున్న గోదావరిఖనిలోని రాజేష్ థియేటర్ ప్రాంగణంలో ఈ వేడుక జరగగా డప్పు చప్పుళ్ల మధ్య చిత్ర మాటల రచయిత రాకేష్ కేకును కట్ చేశారు. బాణసంచాలను పేల్చారు. రాకేష్ను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ మాట, ప్రేమ కథాంశంగా నిర్మించిన ఈ చిత్రం బ్రహ్మాండంగా ఉందని, ఈ చిత్రం 100 రోజులు ఆడి తీరుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పలు పక్షాల బాధ్యులు దామెరి శంకర్, విజయ్, వేముల అశోక్, విసిక్ శంకర్, కరుణాసాగర్, రాజేష్ తదితరులు ఉన్నారు.
నా పేరు రాకేష్ దుబాసి. ఈరోజు ఫిబ్రవరి 2 మన గోదావరిఖని రాజేష్ థియేటర్లో బూట్ కట్ బాలరాజు అనే సినిమా రిలీజ్ అయింది. దానికి హీరోగా మన తెలంగాణ సింగరేణి ముద్దుబిడ్డ సోహెల్ నటించడం అండ్ అలాగే ఇదే సినిమాకి నేను మాటల రచయితగా చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. దాంతోపాటు గోదావరిఖని ప్రజలు ఈ సినిమాని నిజంగా మొదటి రోజు అయినప్పటికీ చాలామంది వచ్చి ఆదరిస్తున్నారు. అండ్ సినిమా టాక్ కూడా చాలా అద్భుతంగా వచ్చింది. అదేవిధంగా అండ్ న్యూస్ ఛానల్ మీడియా వాళ్ళు, మిత్రులు, గోదావరిఖని ప్రజలు ఇంకా అంటే ఇదే మొదటి షో అండ్ ఇంకా ఈ ఫ్రైడే, సాటర్డే, సండే ఈ 3 రోజులు మన ప్రాంత హీరో అయినటువంటి సోహెల్ని బూట్ కట్ బాలరాజు సినిమా చూసి తప్పకుండా ఆదరిస్తారని అండ్ అలాగే మన తెలంగాణ హీరో, మన గోదావరిఖని హీరో ప్రతిష్టని మొత్తం సినిమా ఇండస్ట్రీ అంతా వెలిగేలా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ చిత్రం చూసిన ప్రేక్షకులకి నా హృదయపూర్వక నమస్కారాలు. అండ్ ఈ సినిమాను చూడండి, మమ్మల్ని ఆదరించండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సహజంగా ఈ రోజుల్లో సినిమా అంటేనే అంగు ఆరు బాటలతోనే బాగా జరుగుతుంది మనం చూస్తున్నాం. కానీ సహజత్వాన్ని ఉట్టిపడేలాగా ఈ చిత్రం నిర్మించడం చాలా అభినందించదగ్గ విషయం. అందులో హీరోగా మన సింగరేణి బిడ్డ నటించడం, కథా మాటలు మన రాకేష్ చేయడం నిజంగా అభినందించదగ్గ విషయమే. మన యాస, మన భాష ఏ మాత్రం తేడా లేకుండా దాన్ని ఉన్న ఎంత అద్భుతంగా రచించాడంటే హద్దు మీరకుండా ఎక్కడ ఏ విధంగా ఉండాలో ఆ విధంగా రచించడమే కాకుండా నటించడం కూడా ఒక అద్భుతమైన విషయం. ఆయన ఈ విషయంలో.
మీ జీతాలతో మా జీవితాలను మార్చండి అని ఒక ట్యాగ్తో నిజంగా చాలా గొప్ప సినిమా. వాస్తవానికి కూడా పెద్ద పెద్ద నటులు పెద్ద పెద్ద బడ్జెట్తోని ఉండేటువంటి చిత్రాల కంటే చాలా గొప్పగా ఉంది. మరి ఈ మాటలోనే, ఈ ట్యాగులోనే ఉంది. ఇందులో నటించినటువంటి నటులంతా కష్టంతో ఇష్టంతో పైకొచ్చినటువంటి వాళ్ళు. ఈరోజు అది సక్సెస్ కావాలని మనందరం కోరుకుందాం. మనం మరి అటువంటి ఈ సినిమాలో మనం ఒక విషయం చూస్తే ప్రతిదీ అంటే సోహెల్ కష్టంతో బయటకు వచ్చినటువంటి వ్యక్తి, సింగరేణి ముద్దుబిడ్డ. ఈ మధ్య 2 రోజులు 3 రోజుల క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు కూడా చాలా బాధపడ్డాడు, అంటే ఎట్లా ఉంటుందో అని. కానీ వాస్తవానికి చాలా గొప్పగా చిత్రీకరించారు. నేను చాలా అనుకున్నది, ఎందుకంటే మేము సాధారణంగా మా వృత్తిలో ఉన్నటువంటి ఏం చేస్తామంటే తప్పులను ఎత్తుకుతాం. నేను ముందు నుండి చివరి దాకా చూస్తే ఏ తప్పు దొరకలే. ప్రతి పాత్ర ప్రతి వాళ్ళు జీవించిండ్రు అందులో. నిజంగా ఒక గొప్ప విషయం ఏంటంటే డైరెక్టర్ చాలా గొప్పగా చిత్రీకరించారు. అంటే ప్రతిదీ ఇందులో ఏది వంక పెట్టనటువంటి విధంగా ఇది ఉంది అనేటువంటి బాలరాజు సినిమా ఉంది అనేటువంటిది, బూట్కట్ బాలరాజు సినిమా ఉంది అనేటువంటిది చెప్పొచ్చు. బూట్కట్ బాలరాజు. మరి బూట్కట్ బాలరాజులో ఈ ప్రాంతం వాళ్ళు సింగరేణి ముద్దుబిడ్డ సోహెల్ ఒక ఎత్తు అయితే, మా రాకేష్ కూడా ఒక ఎత్తుగా ఇందులో ఉన్న పాత్ర చాలా గొప్పగా ఉంది. మరి ప్రతి మాట వెనుక ఒక 3 విషయాలు దాగి ఉన్నాయి. అంటే ప్రతి డైలాగ్ వెనుక, అంటే ఆయన మాటలు రచయిత కాబట్టి ఆయన రచించినటువంటి ప్రతి డైలాగ్ వెనుక 3 విషయాలు దాగి ఉన్నాయి. అందులో సస్పెన్స్ ఉంది, హాస్యం ఉంది, సీరియస్నెస్ ఉంది. అంటే ప్రతి దాంట్లో ఆ డైలాగు డెలివరీ అయ్యేటప్పుడు అనుకుంటారు ఏదో అని, తర్వాత నవ్వుకున్నాం, బాధపడ్డాం. అంటే ప్రతిదీ చాలా గొప్పగా ఉన్నటువంటి విషయాన్ని చెప్పొచ్చు. మరి క్లైమాక్స్ అయితే అమోఘం. ఈ క్లైమాక్స్లో ప్రేమ, మాట ఈ రెండింటికి చాలా గొప్పగా నిర్వచనం ఇచ్చినటువంటి ఘనత దక్కింది. ఎందుకంటే తల్లిదండ్రులు బాగా ఆలోచిస్తుంటారు, పెద్దవాళ్ళు ప్రేమ గెలవద్దు అని చూస్తూ ఉంటారు. అటు ప్రేమ గెలిచింది, వాళ్ళ మాట గెలిచింది అనేటువంటి క్లైమాక్స్లో ఒక చక్కటి అది చేయడం జరిగింది. తప్పకుండా ఈ సినిమా 100 రోజులు ఖచ్చితంగా ఆడుతుంది. మరి గోదావరిఖని ప్రాంత ప్రజలు తప్పకుండా. ఇంతటితో Gandhi Giri వార్తలు సమాప్తం. నమస్కారం.